వచ్చి ఆ యొక్క స్కిప్ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. నెక్స్ట్ అనంతరం కేక్ కటింగ్ ఉంటుంది. చాలా గిఫ్ట్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. దేవుని యొక్క కృపను బట్టి.
ప్రభువా, నీ సహాయం నేను కోరుకుంటున్నాను ప్రభువా. నీ స్తోత్రాలనైనా నాకు ఒక పని ఇప్పించండి అయ్యా. నీ స్తోత్రాలు తండ్రి. పని చేయనట్టుకు ప్రభా నీ కృప నాకు తోడించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు తెలియజేసుకున్నాను తండ్రి.
నాకు ఎవరో ఒకరు పనుకుంటే బాగుండే.
అమ్మా కలకట్రమ్మా,
సైడ్
నువ్వు బోర్డు ఇస్తావంట కదమ్మా, పని వాళ్ళు కావాలని
కావాలమ్మా,
నన్ను చేర్చుకుంటావా?
చేర్చుకుంటానమ్మా.
నాకు పని ఏం చేయాలో చెప్పమ్మా.
పని మేము ఉదయం వెళ్ళి సాయంకాలం వస్తాము. మేము వచ్చేలేక ఇంట్లో పని అంతా చేసుకోవాలి, ఇల్లు కనిపెట్టుకొని ఉండాలి.
అలాగమ్మా, పరిశుద్ధ కోటమును బావాలమ్మా నేను, నన్ను త్వరగా పంపించమ్మా. శనివారం ప్రార్థనకు బావాలా.
శనివారం ప్రార్థన అంటే ఎట్ట కుదురుతుందమ్మా? మాకు ఇంట్లో ఎంతో పని చేయాలి, మీరేగా చేయాలి.
నేను దేవుడు ముఖ్యమమ్మా, నువ్వు ముఖ్యం కాదు నాక, నేను పోవాలమ్మా అప్ప.
నువ్వు చర్చికి పోవాలంటే మానేసుకోమ్మా, నేను ఎవరిని ఒకరిని పెట్టుకుంటాను.
సరేలేమ్మా, నీ పని వద్దు ఏమి వద్దు
పో, నీకు భక్తి ఎక్కువ.
అమ్మా. నాకు పని కావాలమ్మా.
మా ఇంట్లో పని ఉంది, చేయగలవా?
చేయగలుగుతానమ్మా.
మీరేం పని చేస్తారు? మీరేమేం పని చేస్తారు?
పని పెట్టుకుంటావమ్మా?
పెట్టుకుంటానమ్మా.
ఏం పని చేయాలమ్మా నేను?
నేను మోడలింగ్ చేస్తానమ్మా. నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాను. నేను వచ్చే లోపలికి మా ఇంట్లో పని అంతా నువ్వే చేయాలి.
ఏం పని చేయాలో చెప్తే చేస్తానమ్మా.
మా
జీతం ఎంత ఇస్తారమ్మా?
5,000 ఇస్తామమ్మా నెలకి.
సరిపోద్ది కదమ్మా, మీ ఇంట్లో ఎక్కువ పని కదా.
నీకు నువ్వు కానీ బాగా పని చేస్తే నేను 6,000 కూడా ఇస్తానమ్మా.
సరేనమ్మా, సరే. నేను ఆదివారం ప్రార్థన పోవాలమ్మా.
ఆదివారం ప్రార్థన అంటే ఎలా అమ్మా? నేను చర్చికి వెళ్తాను కదా, మా ఇంట్లో పని ఎవరు చేస్తారు?
అమ్మా మా సంఘంలో మేము ఇప్పుడు ఆదివారం రోజు ఇప్పుడు ఆగనమ్మా నేను.
అయితే ఎలా అమ్మా మా ఇంట్లో పని?
మోజెస్ గారు మా సార్ గారు వాక్యం బాగుంటుందమ్మా, వాక్యం వినాలమ్మా నేను.
అయితే మాకు వీలు కాదమ్మా.
నేను పోవాలమ్మా.
నువ్వు కానీ అలా అంటే మా ఇంట్లో పని నీకు ఇవ్వమ్మా.
నీ పని వద్దు ఏమొద్దు పా. అమ్మా పని ఉంటే ఇస్తావా?
ఎవరమ్మా నువ్వు?
పని చేసే పని దాన్నమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
వచ్చానమ్మా, గొంతు గొంతుల్లో పని చేసుకునేదాన్ని.
ఏమేం పని చేస్తావు?
అంటలు దామతా బట్టల బలమంతా అన్నీ చేస్తాను, అన్నీ చేస్తానమ్మా.
నా అసలు నేను పెద్ద రౌడీని.
అసలు మీరెవరమ్మా? రౌడీ ఓయమ్ము, పేదలను కొట్టేస్తారమ్మా మీరా?
లేదు లేదు, నేను అట్లాంటి దాన్ని కాదు.
సరేమ్మా, ఏం పని అమ్మా నీది?
పని చేయకుంటే మెడ మీద తలకాయ లేకుండా నరికేస్తాను, జాగ్రత్త.
అవునమ్మా, ఉన్న వాళ్ళకి పొగురు జాస్తి.
సరే, జాగ్రత్తగా పని చేసుకోవాలి. పెట్టుకుంటున్నా.
సరేమ్మా, జీతం ఎంత ఇస్తావమ్మా?
6,000 ఇస్తాను.
సరే, మా చర్చిలో ప్రతి నెలలో ప్రార్థన జరుగుతుంటుంది, నన్ను అమావాస్య ప్రార్థన పంపిస్తావా?
అమావాస్య ప్రార్థనకు నువ్వు వెళ్ళాలంటే నాకు బంధువులు వస్తున్నారు, వాళ్ళకి వంట ఎవరు చేస్తారు?
ఏందమ్మా, ఏంటి పోయినా కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు అంటున్నారే కానీ దేవుడి సన్నిధికి పోయే వాళ్ళకి ఉండలేదు మీ మొహాలు.
నువ్వు వచ్చింది పనికి కదమ్మా, పని చేసుకోవాలి. ప్రార్థన అంటే ఎలా పంపిస్తారు? నాకు ఇప్పుడు ఇద్దరు బంధువులు వస్తున్నారు, వాళ్ళకి వంట ఎవరు చేస్తారు?
వంట చేసేసిపోతలేమ్మా త్వర త్వరగా
లేట్ అవుతుంది కదా, నువ్వు త్వరగా వెళ్ళిపోతావు, వాళ్ళకి అన్నీ చేసి పెట్టాలి కదా.
చేసి పెట్టి పోతలేమ్మా, పంపించమ్మా కొంచెము.
కుదరదు, పంపించను. నేను చెప్పాను కదా ముందే నీకు పెద్ద రౌడీనని నేను.
నీ రౌడీతనం వద్దు, మాకు ఏమొద్దు. అమ్మా, మీ ఇంటి ముందు బోర్డు ఎత్తున్నారే, పని వాళ్ళు కావాలి ఏమన్నా?
ఎవరమ్మా? ఎవరు? అవునమ్మా కావాలి.
నేను వచ్చాను, ఏమన్నా పెట్టుకుంటావా?
ఏం చేయగలరు మీరు? ఏం పని చేస్తారు?
అన్ని పనులు చేస్తా,
జీతం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మీరు ఎంత చెప్తే అంతానమ్మా, మేము ఎక్కువ అడగం, లంచాలు అడగం.
ఒక 5,000 ఇస్తాము. ఏం పని చేయగలరు?
అది కుదరదు కాదమ్మా, 5,000 అంటే మీ ఇంట్లో ఎంత పని?
మేము ఇంటి దగ్గర ఉండమండి, మేము జాబ్కి వెళ్తున్నాము. నేను పోలీసుని, మీరు జాగ్రత్తగా పని చేసుకోవాలి.
అబ్బో, ఈ పోలీసు వాళ్ళు పవర్ ఇంకా చేస్తామో.
అంతేనమ్మా, పోలీసు వాళ్ళం కదా, మేము స్ట్రిక్ట్గా ఉంటాము, మీరు జాగ్రత్తగా పని చేసుకోవాలి.
శుక్రవారం ప్రార్థన పోవాలమ్మా మా మందిరంలోకి.
అమ్మా మీ ఇప్పుడు శుక్రవారం ఆదివారం అంటే ఎట్టమ్మా? అప్పుడు పనిలో కుదిరిన నేను క్రిస్టియన్, నేను వెళ్తాను చర్చికి. మీరు ఒక రోజైతే ఇవ్వగలం, కానీ శుక్రవారం ఆదివారం అంటే కుదరదు కదమ్మా.
అంటే మీరు యజమానులుగా ఉండారే కానీ ఒక్కరోజు కూడా చర్చికి పోయిన వాళ్ళు కదా. మీ పని ఏంటమ్మా, మీరు చేసే భక్తి
సరే అమ్మా, మీరు అట్లా అయితే కుదరదు, అట్లయితే మేము పెట్టుకోలేం.
కుదరదా? నాకు దేవుడే ముఖ్యం అమ్మా, నా పని వద్దు, ఏమి వద్దు.
చెప్పండి అమ్మా.
మరి అమ్మా నీ పేరు?
అవునమ్మా,
మీ ఇంట్లో ఏమైనా పని ఉందని చెప్పారు కదమ్మా.
ఉందమ్మా, వస్తారా?
వస్తారమ్మా.
ఏం పని చేస్తారు?
ఏదైనా చేస్తానమ్మా.
సరేనమ్మా.
ఏం పని అమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో బిర్యానీ చేయాలి, వంట చేయాలి, అన్నీ చేయాలమ్మా, చేస్తారా?
అన్ని బిర్యానీలు చేస్తానమ్మా.
సరేనమ్మా.
జీతం ఎంత ఇస్తారమ్మా?
ఎంత కావాలమ్మా?
10,000 కావాలమ్మా.
అంత అయితే మేము ఇవ్వమ్మా,
ఏమ్మా
మాకు పనికి తగ్గట్టే ఇస్తామమ్మా.
పనులు అంటే వస్తలకనా మీకు?
3 రోజులు ఉపవాస ప్రార్థన మా మందిరంలో పంపించండి అమ్మా. ఆ రోజు
అమ్మా మేము క్రిస్టియనేనమ్మా, మాకు 3 రోజులు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయమ్మా. అయినప్పటికీ మేము పామమ్మా, మాకు పనే ముఖ్యం. మీరు పాకూడదమ్మా మా ఇంటికి పని చేరితే. అలా అయితేనే రండమ్మా.
నేను నాలుగేళ్ళకి పని చేసుకున్నా దేవుడి మందిరానికి గబగబ గబ ఈ మందిరంలో పడిపోతానమ్మా. మీరేందమ్మా యజమానులు ఉన్నారు, పోలీసు అంటే అది అంటే ఇదంటే ఏమిటికి పనికిరా అంటున్నారు మీరు.
అమ్మ పనికి చేరినప్పుడు పనిలోనే ఉండాలమ్మా. చర్చి అలాంటివన్నీ అనకూడదమ్మా. ఇక్కడ మేము చర్చికి వెళ్ళే వాళ్ళమే కానీ ఎప్పుడో ఒకసారి పోతాం కానీ రోజు పామమ్మా.
నేను 3 రోజుల ఉపవాసం ప్రార్థన పోవాలమ్మా.
మీరు అలాగే మా ఇంటికి పనికి వచ్చినప్పుడు మీరు అలాగే ఉండాలమ్మా.
మేము అలా ఉండమమ్మా, నీ పని మాకు వద్దమ్మా. ఏంటమ్మా ఎవరు బట్టి అలా మాట్లాడుతున్నారు మీరు?
సరేనమ్మా, నీకు నచ్చకపోతే వెళ్తే ఇల్లు, ఉంటే ఉండు, అంతే.
సరే మేము వెళ్ళిపోతామమ్మా. సరే మాకు డబ్బులు ఇవ్వమ్మా, వెళ్తాను. చేసిన పనికి డబ్బులు ఇయ్యమ్మా. ఏందమ్మా పిసినారు గుట్టకుండావు?
ఒక్కరోజు పనికి వస్తే పనికి అసలు డబ్బులే ఇవ్వమ్మా, నెలంతా చేస్తేనే జీతం
నెల చేశాను కదమ్మా, ఎందు ఒక్కరోజు అని చెప్తున్నావు?
ఇవ్వమ్మా.
సరే నీ పని నాకు వద్దుపోమ్మా.
చింతవరం గ్రామమునందు స్కూటీ తోలుతూ యాక్సిడెంట్ ద్వారా చనిపోయి
ఈ లోకం మాయరా, పరలోకం శాశ్వతమురా.
గుర్తు తెలియని ఒక మృతదేహం రోడ్డు పైన.
ఈ లోకం మాయరా, పరలోకం శాశ్వతమురా. ఓ నరుడా, ఓ నరుడా, బైబులు చేత పట్టరా. నరుడా, ఓ నరుడా, నిజ దేవుణ్ణి నమ్మరా.
ఏరూరు గ్రామమునకు సంబంధించినటువంటి స్త్రీ యొక్క మృతదేహం రోడ్డు పైన.
నరుడా, ఓ నరుడా, బైబులు చేత పట్టరా. నరుడా, ఓ నరుడా, నిజ దేవుణ్ణి నమ్మరా. ఈ లోకం మాయరా, పరలోకం శాశ్వతమురా.
ఇన్నాళ్ళు రౌడీలా తిరుగుతున్నటువంటి ప్రసన్న ముత్రి.
పాపపు బిలమునగక నరకానికి పోకురా, లోకాశలతో తిరగక దేవుని వైపు సాగరా, దుష్టుని స్నేహము చేయక పాడైపోవురా, దేవుని స్నేహము పొందరా చిరకాలము నిలుచురా.
అల్లంపాడు గ్రామమునకు సంబంధించినటువంటి తేజమ్మ గారు మందిరములో ప్రార్థిస్తూ మృతి.
దేవుని రాకడ దగ్గరవుతుందిరా, రాకడకై నీవు సిద్ధమవ్వాలిరా.
గాబ్రియేలను దేవదూత గారు భూలోకమందు సంచరించినటువంటి ప్రసన్న జీవిత చరిత్రను తెలియజేయుము. నీవు భూలోకమందున్న పేద ప్రజలను శిక్షించి వారి దగ్గర ఉన్న సొమ్మును దౌర్జన్యముగా దొంగలించినందువలన నీది నా రాజ్యము కాదు, నీది వేరొక రాజ్యము. గాబ్రియేలను దేవదూత గారికి నాకు నీవు సమాచారము అందించుము. భూలోకమందున్న కల్లూరులో నివసిస్తున్నటువంటి సువార్తమ్మ జీవిత చరిత్రను నాకును తెలియజేయుము. నీవు భూలోకమందు క్రైస్తవురాలివి అయినప్పటికీ శుక్రవారపు ప్రార్థనకు ముగించినందువలన నీది నా రాజ్యము కాదు, నీ రాజ్యము నరకమే. గాబ్రియేలను దేవదూత భూలోకమందున్న ఏరూరు గ్రామమునందు నివసిస్తున్నటువంటి మరియమ్మ జీవిత చరిత్రను తెలియజేయము. భూలోకమందు నివసిస్తున్న మరియమ్మ, నీవు క్రైస్తవురాలు అయినప్పటికీ నీవు అమావాస్య ముందు 3 దినాలు ఉపవాస ప్రార్థనను ముగించినందువలన నీకు నా రాజ్యము తక్కదు, నీ రాజ్యము నరకమే.
నీవు భూలోకమందు క్రైస్తవురాలు అయినప్పటికీ, నీ అందాల మీద నీవు మనసు చూపించినప్పటికీ, నీవు ప్రతి వారములో విశ్రాంతి దినమున ఆచరించక పోవడం వలన నీది నా రాజ్యము కాదు, నీ రాజ్యము నరకమే. గాబ్రియేలను దేవదూత భూలోకమందు నివసిస్తున్నటువంటి చింతవరము గ్రామములో విజయ్ లక్ష్మి అనే కుమార్తె జీవిత చరిత్రను నాకు తెలియజేయము. చింతవరము గ్రామమునకు సంబంధించినటువంటి విజయలక్ష్మి, నీవు నీ ఉద్యోగాలపైన మక్కువ చూపించితివి. అయినప్పటికీ దశమ భాగాలైతే ఏమి, కానుకలైతే ఏమి, అన్నీ ఇచ్చి ఉన్నావు. కానీ నా మందిరములో నీ ముఖము ఎన్నడూ కనపడలేదు. అయినప్పటికీ నీది నా రాజ్యము పరలోక రాజ్యము కాదు, నీ రాజ్యము నరకమే.